Please subscribe to our YouTube channel. Like and share this video.
హంస తెల్లగా ఉంటుంది, ముక్కు మాత్రము దానికి ఈ భాగం మాత్రము ఎర్రగా ఉంటుంది. ఇది దాని యొక్క రహస్యం. ఏమిటి? నీవు స్వచ్ఛంగా ఉండాలి. అమ్మవారి వాహనము, అమ్మవారు సరస్వతిని మాటగా బుద్ధిగా నువ్వు మోస్తున్నావు కదా మానవుడా, నీవు కూడా సరస్వతి యొక్క వాహనమే. లోపల నీవు నీ మనస్సు స్వచ్ఛంగా ఉండాలి, బుద్ధి అంతా. మాట రాగయుక్తంగా, రాగము అంటే ఎరుపు, అనురాగయుక్తంగా ప్రేమపూర్వకంగా ఉండాలి మాట. ఇది సందేశము. వాహనము, ఆ హంసవాహనం మనకు ఏమి తెలుపుతుంది అంటే నీవు స్వచ్ఛంగా ఉండు, నీవు ప్రేమగా మాట్లాడు. ఈ ముఖం మాత్రం ఎరుపున్నది అంటే ప్రేమగా రాగయుక్తంగా మాట్లాడు. రాగం అంటే ప్రేమ, అనురాగము. ఎవరి యందు వాణ్ణి కసురుకుని వీణ్ణి విసురుకుని హా వాడేముంది వీడేముందని ఎవరిని నొప్పించకుండా, నీకెంత చదువు రావచ్చు, ఎంత చదువు వస్తే అంత మాట మృదువు కావాలి. వాణ్ణి వీణ్ణి నొప్పించడానికి నీకు వాక్కు ఇవ్వలేదు భగవంతుడు. అమ్మవారు వాక్కెందుకు ఇచ్చింది? లోకమునకు ఆనందము, నీ ద్వారా ఏ మాట వెళ్ళినా లోకానికి మేలు కలగాలి, సంతోషము కలగాలి. అందుకని ప్రియవాక్య ప్రదానేన సర్వే తుష్యంతి జంతవః తస్మాత్ తదేవ వక్తవ్యం. అందరికీ సంతోషం కలిగించే మాటే మాట్లాడురా, వాణ్ణి వీణ్ణి మనస్సు కష్టపెట్టే మాట ఎందుకు మాట్లాడుతావు? వచనే కా దరిద్రత, ఏమి దారిద్ర్యం ఉందిరా, నీకేమన్నా మాటలు రావా అంటే వచ్చు, చాలా వచ్చు. చాలా వచ్చినందుకు వ్యంగ్యంగా మాట్లాడటము, ఒకరిని నొప్పించటము ఇలాంటివి చేస్తుంటారు. ఇది భాషకు ప్రయోజనం కాదు. అందుకని మన లోకంలో కూడా ఇవాళ చాలా ప్రాధాన్యం వచ్చింది. భాష అంటే నీకు మాట వచ్చని ఏదంటే అది మాట్లాడవద్దు. వాక్ స్వాతంత్ర్యం ఉన్నది నిజమే, కానీ నీ వాక్కు ఎంతవరకు స్వతంత్రము? నీవు ఏమి నీ భావాలు ప్రకటించడానికి వాక్కు మంచిదే, కానీ ఒకరిని నొప్పించనంత వరకు నీవు గొప్పవాడివే, నీకు స్వాతంత్ర్యము. కానీ ఇతరులనెవరిని సమాజమును నొప్పించకుండా ఉండేవాడే ధన్యుడు. అదే మాటకు ప్రయోజనం. ఎన్ని గొప్పగా వేదాలలో ఇవన్నీ కూడా చెప్పారు. మధు తిష్టతి మధు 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 అన్నాడు. మధు అంటే తేనె ఉండాలిరా నాయన మాటల్లో అన్నారు. ఎందుకు అంటే నీవు వినేది తేనెగా ఉండని నీ చెవులతో. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః.
ఇవన్నీ కూడా నీ వాక్కు వాక్కు యందు నాలుకనందు ఎప్పుడూ మధురము మాధుర్యము తేనె చిందుగాక, తేనెల్ చిందును వాక్కులందు నిలయము, వాక్కు యందు నెలవై. కాబట్టి మాటలో ఎప్పుడూ తేనెగా ఉండాలి అన్నాడు. అందువల్ల ఇదంతా కూడా వాక్కు సరస్వతీదేవి. ఎవరైతే మాటలు, ఇంకో విషయం చెప్పాడు, ఎవరైతే మాటలు అలా వాడతారో వాడికి ఐశ్వర్యం వస్తుందన్నాడు. నీకు ఐశ్వర్యమే కదా కావాలి, ప్రతివాడికి డబ్బు కావాలి, ఇది కావాలి, అది కావాలి, వైభవాలు కావాలి, పదవులు అన్నీ వస్తాయి.
Please subscribe to our YouTube channel. Like and share this video.